Praise the Lord. ఎడారిలో సెలయేరులు, శ్రీమతి చార్లెస్ కౌమన్ గారి సంకలనంలో జూన్ 25వ తారీఖు కొరకైన వాగ్దానం. సాగిపోవుడి అని ఇశ్రాయేలీయులతో చెప్పుము. నిర్గమకాండము 14వ అధ్యాయం 15వ వచనం. ఆ ఇశ్రాయేలీల సుదీర్ఘ ప్రయాణాన్ని ఊహించుకోండి. ఆశ్చర్యంతో నోట మాట రాక స్తంభించిపోయిన తమ తల్లిదండ్రులను చూసి తమ ఆనందాశ్చర్యాలను ప్రదర్శించడానికి జంకుతున్న చిన్నపిల్లలు, చావు కంటే దురదృష్టకరమైన ఆపద నుండి అనుకోని విధంగా తాము తప్పించబడడం చూసి పట్టరాని ఆశ్చర్యంతో గుసగుసలాడుకునే స్త్రీలు, వాళ్ళ పురుషులేమో ప్రతి అద్భుత కార్యం జరిగినప్పుడు తాము ఎందుకు మోషేకి వ్యతిరేకంగా గొణుక్కున్నామా అని సిగ్గుతో తలలు వంచుకున్న దృశ్యాలు ఎన్నెన్నో. ఆ విస్తారమైన సముద్ర జలాలు గోడగా నిలిచిన సంఘటనలను మననం చేసుకుంటే కేవలం ఒక వ్యక్తి విశ్వాసాన్ని వమ్ము చేయడం ఇష్టం లేక తన చెయ్యి చాపి సముద్రాన్ని చీల్చిన దేవుడిని ధ్యానిస్తే తన వారి కోసం ఆయన ఏమేమి చేస్తాడో తెలుస్తుంది. ఆయన ఆజ్ఞాపించిన దాన్ని తూచా తప్పకుండా ఆచరించడానికి భయపడవద్దు. మహాఘోషతో నీ దారికి అడ్డుగా నిలిచిన జలరాశి మిడిసిపాటుకి కలవరపడవద్దు. జలతరంగాల ఘోషపైన, సముద్రాల అలలపైన ప్రభువైన దేవుడు రాజై ఆసీనుడై ఉన్నాడు. గాలి తుఫాను అంటే ఆయన చెంగు రెపరెపలాడడమే. ఆయన దిగి రానున్నాడు. ఆయన సన్నిధి మన మధ్యన పంచుకోనున్నది అన్న సంకేతమే. ఆయనపై నమ్మకం ఉంచండి. ఆయనను అనుసరించే ధైర్యాన్ని కలిగి ఉండండి. అప్పుడు మీ అభివృద్ధిని, జీవిత గమనాన్ని నిరోధించిన శక్తులే ఆయన ఆజ్ఞను పొంది మీకు స్వేచ్ఛనిచ్చే సాధనాలుగా మారిపోవడాన్ని చూస్తారు. ఎర్ర సముద్రం ఎదురు నిలిచింది. ఏం చేసినా దారి వదలనంది. వెనక్కి తిరిగే వేళ ఇక మించిపోయింది. సాగరంలోనికి తప్ప మరి దారి లేదంది. నిబ్బరమైన గుండెలతో నిరీక్షించండి. కలవరపు రేయంతా కదిలిపోనివ్వండి. ప్రచండ వాయువును పంపి దేవుడు జలకుడ్యాలు నిలబెడతాడు. నిలిచావే, సాగిపో అని నీ ఆత్మతో అంటాడు. చేయి పట్టి చివరి దాకా చేరుస్తాడు. నీటి గోడలు అలానే నిలిచి ఉంటాయి. పగవాడు రాలేడు. కెరటాలేమీ చేయవు. మహాసముద్రం నిన్ను ముంచెత్తదు. తరంగాలు తలెత్తవచ్చు. వాటి నురగ బుసలు కొట్టవచ్చు. నీ అడుగులైతే ఆరి నేల మీద. దేవుడు వేసిన బాటలోనే నీ స్తుతి పాట. మేఘం క్రింద ఉదయపు మహిమలో దైవ దర్శనం అవుతుంది. సముద్రాల తీరాల నుంచి సాగిపోయి గతంలో నీవెప్పుడు చూడని హితమైన దేశానికి వస్తా. నిన్ను తరిమిన సైన్యంలాగే నీ భయాలు కూడా సమసిపోతాయి. ప్రశస్తమైన చోట ఆయన్ని ప్రసిద్ధి చేస్తావు. ఆయన చేతులతో చేసిందే ఆ చోటు. ఆమెన్.